Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు యోగా అండ్ న్యాచురోపతి Dr Chandralekha గారు. సో ఈరోజు మేడంతో మనం ఎందుకున్నామంటే, ఈ మధ్య కాలంలో మనం చూస్తున్నాం చాలామంది మహిళల్లో Cervical Cancer వస్తూ ఉంది. అది కూడా ప్రతి ఇయర్ ప్రతి లక్ష మందికి ఒక 20 మందికి అయితే Cervical Cancer బారిన పడుతూ ఉన్నారు. సో కొన్ని డెత్ కేసులు కూడా మనం చూస్తూ ఉన్నాం. అసలు Cervical Cancer ఎందుకు వస్తుంది? సో దీనికి ఏమన్నా అంటే ఇంట్లో రెమెడీస్ ఉన్నాయా? ఈ విషయాలను మేడం ద్వారా తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, Cervical Cancer చాలామంది మహిళలు బాధపడుతున్నారు దీనివల్ల. అసలు ఎందుకు వస్తుంది madam cervical cancer?
బేసిక్గా ఏంటంటే హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అని, హెచ్పివి వైరస్ అని ఒక వైరస్ అనమాట. ఆ వైరస్ ఎప్పుడైతే బాడీ కాంటాక్ట్లోకి వస్తుందో జనరల్లీ ఇది ఒక సెక్షువల్ ట్రాన్స్మిటెడ్ డిసీజ్ అనమాట. పార్ట్నర్ వల్ల రావచ్చు అండ్ ఈ వైరస్ సెక్షువల్ కాంటాక్ట్ ద్వారా రావచ్చు. కాబట్టి ఫస్ట్ థింగ్ ఏంటంటే వ్యాక్సిన్ తీసుకోవడం is the most important thing.
Okay ma'am.
అందరూ starting from 12 to 45 or whatever age it is, vaccine తీసుకోవడం is the most important thing.
Okay.
వ్యాక్సిన్తో పాటు వ్యాక్సిన్ తీసుకుంటే నేను ఇంకా సేఫ్ అని రిలాక్స్ అవ్వాల్సింది కాదు.
ఓకే.
వ్యాక్సిన్ తీసుకుని తీసుకోక ముందైనా తీసుకున్న తర్వాత అయినా మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే dietary changes are most important.
Okay.
మనం ఏదైతే తీసుకుంటామో ప్రతి ఒక్క ఆహారానికి ఒక ఔషధ విలువలు ఉంటాయి. మనం ఎప్పుడైతే ఆహారాన్ని ఔషధంగా తీసుకుంటామా లేకపోతే ఔషధాన్ని ఆహారంగా తీసుకుంటామా అనేది ఇంపార్టెంట్.
Okay ma'am.
So ఎప్పుడైతే మనము తీసుకున్న ఫుడ్లోనే చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్న ఫుడ్ తీసుకున్నాం అనుకోండి, సపరేట్గా మళ్ళీ ఏ ఫార్మసీకో పరిగెత్తాల్సిన పని ఉండదు.
ఓకే
అదే ఎప్పుడు ఫార్మసీకి చుట్టే తిరుగుతున్నాం అనుకోండి, ఇంకా ఫుడ్డే మెడిసిన్స్ లాగా తీసుకోవాల్సి వస్తుంది. So that is most important.
madam, ఇప్పుడు Cervical Cancer ఉన్న వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ కనపడతాయి ఫస్ట్?
ఫస్ట్ ఐడెంటిఫై చేసుకోవడానికి లోవర్ అబ్డామిన్ పెయిన్ ఎక్కువ ఉంటే ఉంది, అండ్ అదేవిధంగా హెవీ బ్లీడింగ్స్, హెవీగా ఇర్రెగ్యులర్ మెన్స్ట్రల్ సైకిల్స్ వచ్చినప్పుడు కూడా హెవీగా ఎక్కువ బ్లడ్ లాస్ అవ్వడం, నీరసంగా ఉండడం, ఇలాంటివన్నీ చూస్తుంటాం అనమాట.
Okay. Okay.
కొన్నిసార్లు ట్యూమర్స్ లాంటివి కూడా ఫామ్ అవుతుంటాయి. So this is the symptom. అంటే వెంటనే తెలుసుకోవాలి అంటే ఏ చిన్న మార్పులు వచ్చినా, రెగ్యులర్గా వచ్చే నెలసరిలో పీరియడ్స్లో ఇర్రెగ్యులారిటీస్ వస్తున్నాయి అంటే Correct టైంకి రావట్లేదు, ఒకవేళ మల్టిపుల్ టైమ్స్ వస్తున్నాయి, లేక ఏ చిన్న మార్పు వచ్చినా వెంటనే డాక్టర్ని కలిసి ఒకసారి స్కాన్ చేయించుకోవడము, ఒకసారి కరెక్ట్గా అసెస్ చేయించుకోవడం ద్వారా మనం ఈజీగా ప్రివెంట్ చేయొచ్చు.
Okay. Madam, in case cervical cancer ఉంది వాళ్ళు గుర్తించారు, తను ఈ టైంలో అంటే క్యాన్సర్ ఉంది అని గుర్తించే లోపల తను ప్రెగ్నెంట్. సో లోపల ఉన్న బేబీకి ఈ Cervical Cancer వల్ల ఏమైనా ప్రమాదం ఉందా?
ఉంటుంది కదా. So almost cervix is the mouth of the uterus కాబట్టి అందుకోసం నేనేం చెప్తానంటే చాలామంది మదర్స్ నా దగ్గరికి ప్రీ ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ కోసం, ప్రెగ్నెన్సీ కౌన్సిలింగ్ కోసం వస్తారు.
Okay. ఓకే.
వాళ్ళకి నేనేం చెప్తానంటే ప్రీ ప్రెగ్నెన్సీ మీరు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేస్తున్నారు అని అనుకుంటే ముందు మీరు అన్నీ ఒకసారి స్కాన్ చేయించుకోవాలి, మీ Health ఎలా ఉందో చూపించుకోవాలి. Health అంటే ఓన్లీ మదర్ ఒకటే కాదు, Both husband wife ఇద్దరు కూడా వాళ్ళ Health ఎలా ఉందో చూసుకోవాలి.
Okay.
ఒక స్పర్మ్ అనాలిసిస్, ఒక అల్ట్రాసౌండ్, దాని తర్వాత కావాల్సిన కొన్ని ఈ టెస్ట్లు ఉంటాయన్నమాట. ప్రతి ఒక్క టెస్ట్లు చేసుకోవడం ద్వారా వాళ్ళు మదర్ అవ్వడానికి కావాల్సిన Health ఇష్యూస్ ఏమైనా ఉన్నాయా లేక ఏమైనా ప్రాబ్లమ్స్ కాజ్ చేస్తాయా ఫ్యూచర్లో అని ముందు తెలుసుకోవడం ద్వారా నెక్స్ట్ అప్కమింగ్ బేబీకి ఒక ఎలాంటి ప్రాబ్లం రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.
Okay ma'am.
అండ్ వీళ్ళ ప్రెగ్నెన్సీ జర్నీ కూడా చాలా స్మూత్గా వెళ్ళిపోతుంది అనమాట.
Okay ma'am. ఈరోజు అదే ఇట్లా Cervical Cancer ఉన్న వాళ్ళకి అంటే వ్యాక్సిన్‌తో పాటు మీరు చెప్పిన హెచ్‌పివి వ్యాక్సిన్‌తో పాటు ఈరోజు మనం తీసుకునే ఈ ఫుడ్ అంటే ఈ ఒక జ్యూస్ లాగా మనం ప్రిపేర్ చేసుకొని తీసుకోవాలంటున్నారు.
ఎస్,
అంటే అది మెయింటైన్ చేయకుండా అంటే ఎక్కువ అవ్వకుండా ఉండడానికి, తగ్గడానికి అని చెప్పేసి అంటున్నారు. అది ఇందులో ఏ ఇంగ్రీడియెంట్స్ వాడుతున్నాం మనం?
అవును, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్సే. ఒక half apple రెగ్యులర్గా తీసుకునేది, కొంచెం ధనియాకులు, కొత్తిమీర అండ్ ఒక కీరా దోసకాయ, ఒక కొన్ని few points of garlic, అంతే, వెల్లుల్లి.
Okay ma'am. ఓకే. Okay ma'am. కొత్తిమీర. Okay ma'am. Garlic. Okay. వెల్లుల్లి. Okay ma'am.
చాలా సింపుల్. దీనికి ఇవి వాడుకోవడానికి కూడా ఒక స్పెషల్ రీజన్ ఉందన్నమాట.
Okay ma'am.
ఈ అన్ని రకాల క్యాన్సర్లు కూడా మనం చూస్తుంటే హిమోగ్లోబిన్ చాలా త్వరగా తగ్గిపోతూ ఉంటుంది అనమాట.
Okay ma'am.
So జనరల్గా అయినా క్యాన్సర్ ఉన్నా లేకపోయినా ఎవరైనా తీసుకోవచ్చు, but as a preventive mode తీసుకోవచ్చు దీన్ని. మనం తీసుకున్న ఈ కొరియాండర్ ఏదైతే ఉందో దీంట్లో చాలా మంచిగా హిమోగ్లోబిన్ ఇంక్రీజ్ చేసే కెపాసిటీ ఉంటుంది అనమాట.
Okay ma'am.
రెగ్యులర్గా ఎవరికైనా హిమోగ్లోబిన్ తక్కువ ఉన్నప్పుడు కూడా, యానిమిక్ కండిషన్లో ఉన్నప్పుడు జస్ట్ కొంచెం కొత్తిమీర తీసుకొని బాగా మిక్సీ పెట్టుకొని, కావాలంటే దాంట్లో కొంచెం పుదీనా ఆకులు కూడా వేసుకొని జ్యూస్ తీసుకున్నా కూడా వాళ్ళకి త్వరగా హిమోగ్లోబిన్ ఇంప్రూవ్ చేసుకోవచ్చు.
Okay ma'am.
So అందుకు దీంట్లో ఈ ఒక జ్యూస్లో మనం ఈ కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాం.
Okay.
And as you know దీని యాపిల్ వచ్చేసి it has a lot of good vitamins ఉంటాయి, Pectin కూడా ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది.
Okay ma'am.
కాబట్టి that is one of the most component.
Okay ma'am.
And కీరా దోసకాయ ఏంటంటే దీంట్లో హైడ్రేటింగ్, బాగా వాటర్ కావాల్సినంత ఉంటుంది అనమాట.
ఓకే. ఓకే.
అందుకోసం మనము కీరా దోసకాయ వాడుకుంటున్నాము.
ఓకే.
అండ్ తక్కువ క్వాంటిటీలో వేసుకున్నా కూడా, ఒక్క పాడు వేసుకున్నా, ఇది ఒక్కటే ఒకటి వేసుకున్నా కూడా కావాల్సినంత antibiotic, anti inflammatory, antiseptic properties అన్నీ ఉంటాయి అనమాట దీంట్లో.
Okay ma'am. Okay. Okay.
సో అందుకు ఇవన్నీ తీసుకొని చిన్న జ్యూస్ చేసుకొని అప్పుడప్పుడు at least twice in week అలా తీసుకున్నా కూడా చాలా స్ట్రెంగ్త్ వస్తుంది బాడీలో.
ఓకే. బాడీ స్ట్రెంత్ వస్తది. అంటే ఇది మన Cervical Cancer కి అంటే తగ్గించుకోవడం గానీ, అది ఎక్కువ కాకుండా మెయింటైన్ చేస్తది.
ఖచ్చితంగా ఎక్కువ కాకుండా మెయింటైన్ చేయొచ్చు. Yes, definitely. So already వచ్చిన వాళ్ళు కూడా ఎట్లయినా వాళ్ళు చేసుకునే రేడియోథెరపీ ఏవైతే ఉన్నాయో అవన్నీ మెడిసిన్స్ తీసుకోవాలి, అవన్నీ కాదు అని చెప్పని లేదు.
Okay. Okay ma'am.
దాంతోపాటు మీ Health, మీ ఫుడ్ ఎలా తీసుకుంటున్నారో దానివల్ల రికవరీ త్వరగా ఫాస్ట్గా అవుతారు
ఓకే మ్యామ్. మనమైతే ప్రిపేర్ చేద్దాం madam.
Definitely.
Yes. Okay ma'am.
So ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక మొత్తం కీరా దోసకాయ ఇలా కట్ చేసుకున్న పీసెస్ మొత్తం వేసేసుకుందాం.
Okay ma'am. Okay ma'am.
And కొంచెం కొత్తిమీర బాగా కడిగి పెట్టుకోవాలి.
Okay ma'am.
అన్ని ఆకుకూరలు ఏవి వాడుకున్నా కూడా కంపల్సరీ బాగా కడగాలి దాన్ని.
Okay.
Apple, Yes, And ఒక చిన్న గార్లిక్, అంతే.
Half apple. Yes. గార్లిక్.
మొత్తం కలిపేసి మిక్సీ పెట్టేసుకోవాలి. కొంచెం వాటర్ వేద్దాం, చాలు.
Water వేసుకోవాలి.
ఇప్పుడు రెడీ అయిపోయిన జ్యూస్ని మనం గ్లాస్లోకి వేసుకుందాం.
Okay ma'am. ఇంత గ్లాస్ సరిపోతుందా మేడం? 2 వీక్స్ మీరు చెప్పారు అంటే వీక్లో ట్వైస్.
ఎస్.
ఓకే.
పైన ఇట్లా కొంచెం కొరియాండర్ కూడా వేసుకోవచ్చు.
Okay ma'am. The best juice అని చెప్పాలి ఈ Cervical Cancer ఉంటుంది. మేడం, కొంతమంది Cervical Cancer ఉంటుంది వాళ్ళకి, కానీ ప్రెగ్నెన్సీకి ట్రై చేస్తూ ఉంటారు కదా. సో వాళ్ళ ట్రై చేయకుండా కూడా కొంతమందికి ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఉంటుంది. సో వాళ్ళకి అంటే నేను స్పెషలిస్ట్ అని విన్నాను మీరు.
అవును.
సో మీరైతే ఎలాంటి సజెషన్స్ ఇస్తారు వాళ్ళకి?
ఫస్ట్ థింగ్ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉందో చూసుకోవాలి. చాలా వరకు ఈ నడుమ చూస్తున్న అన్ని రకాల క్యాన్సర్లకి one of the main reason is stress.
Okay.
Stress management చేసుకోవాలి. అదేవిధంగా స్లీప్ సైకిల్స్, ఇప్పుడు చేస్తున్న ఎక్కువ సాఫ్ట్వేర్ జాబ్స్కి, అదేవిధంగా ఎక్కువ వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి ప్రెషర్ కూడా ఎక్కువ అవుతుంది.
ఓకే.
కాబట్టి దాన్ని ఆ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవాలి. Sleep cycles important. అదేవిధంగా మన ఇంటర్ పర్సనల్ రిలేషన్షిప్స్ ఎలా ఉన్నాయి.
ఓకే.
ప్రెగ్నెన్సీ అంటే జస్ట్ ఒక ఇంటర్ కోర్స్తో వచ్చే ఒక బేబీ మాత్రమే కాదు, Husband wife relationship ఎలా ఉంది, ఫ్రెండ్షిప్ ఎలా ఉంది, వాళ్ళ రిలేషన్షిప్ ఎలా ఉంది కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
Okay ma'am. Okay ma'am.
So ఇవన్నీ ఫ్యాక్టర్స్ చూసుకున్నప్పుడు అప్పుడు వాళ్ళు ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసినప్పుడు ఒక చాలా హెల్దీ, బ్యూటిఫుల్ అండ్ వర్చువస్ వేని మనం తీసుకురావచ్చు ఈ వరల్డ్లోకి.
Okay ma'am. నిజంగా ఈరోజు అయితే మన ప్రేక్షకుల గురించి చాలా చక్కటి రెమెడీ చెప్పారు cervical క్యాన్సర్కి.
Yeah,
అట్ the same time పిల్లలు పుట్టని వాళ్ళకి కూడా ఎలా ఉండాలి అని చెప్పేసి కూడా వివరించారు. Thank you ma'am.
thank you sir.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.